Hi hello welcome to Jasmine Readymades. Jasmine రెడీమేడ్స్లో today మనం చూడబోయే కలెక్షను టాప్స్ అండి. టాప్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. అలాగే క్లాత్ చాలా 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 బాగుందండి. అలాగే లేస్ వర్క్తో మంచి బ్రాండెడ్ టాప్స్ ఉన్నాయి మన దగ్గర. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే మనం ఈరోజు చూడబోయే ఫస్ట్ టాప్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. యోక్ పార్ట్ అంతా ఇలా థ్రెడ్ అండ్ సీక్వెన్స్తో వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి three by fourth hands, hands కూడా ఇలా చిన్న గొట్టాపత్తి లేస్ వస్తుంది. బార్డర్ వర్క్ వచ్చేసి ఇలా కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. గెర కూడా చాలా పెద్దగా ఉంది, చూస్తున్నారు కదా. ఇలా బార్డర్ కట్ వర్క్ బార్డర్ వస్తుంది, చాలా నీట్గా ఉంది, క్లాస్గా ఉందండి. మీకు గనక ఈ టాప్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఇచ్చిన మా వాట్సాప్ నెంబర్కి ఈ ఈ టాప్ని స్క్రీన్ షాట్ ఇలా స్క్రీన్ షాట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి పిక్ షేర్ చేయండి. అలాగే మీరు మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. దీని సైజ్ వచ్చేసి ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు సరిపోతుంది. ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లోనే నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. ఈ టాప్ వచ్చేసి చాక్లెట్ చాక్లెట్ కలర్లో ఉందండి, ఇలా ఉంటుంది. టాప్ వచ్చేసి ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు వీటిలో ఏ టాప్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ చేసుకుని మాకు వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రం సరిపోతుంది. ఇలా ఉంది. ఈ కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ అండి, ఇలా ఉంటుంది. చూస్తున్నారుగా, చాలా బాగున్నాయి. క్లాత్ కానీ వర్క్ కానీ చాలా చాలా బాగుందండి. ఫెస్టివల్ ఆఫర్గా జాస్మిన్ కలెక్షన్లో మనం ఈరోజు చాలా రీజనబుల్ కాస్ట్లో ఇంత మంచి మోడర్న్ టాప్స్ చాలా మంచి కాస్ట్లో ఇస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి wine colour and green colour లేస్తో వచ్చింది. ఇట్లా యోక్ పార్ట్ అంతా ఎలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇది కలర్ వచ్చేసి వైన్ అండి, చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా ఉంటాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది రామా గ్రీన్. ఈ మోడల్లో ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి. మీరు కనుక ఈ టాప్స్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి పిక్స్ పంపించండి. మీరు బుక్ చేసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో డిస్పాచ్ చేస్తాము. అలాగే మీకు స్పీడ్ పోస్ట్ కానీ డిటిడిసి కానీ మీ అవైలబిలిటీని బట్టి మీకు మేము కొరియర్ చేస్తామండి. మా దగ్గర అయితే సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఓన్లీ. మీరు మీరు కనుక ఇట్లా బుక్ చేసుకోవాలంటే మా బుకింగ్ నెంబర్స్ అండి ఇవి బుకింగ్ నెంబర్స్. దీని కాస్ట్ వచ్చేసి only four fifty free shipping అండి. దసరా ఆఫర్గా మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి మా జాస్మిన్ రెడీమేడ్స్ నుంచి మేము అందించాలన్న కోరికతో all over India free shipping ఇస్తున్నాం. అలాగే ఈ టాప్స్ వచ్చేసి మీరు బయట ఎక్కడైనా చూసుకున్నా సరే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అబోనే ఉంటాయి. కానీ దసరాలో రాబోతున్న దసరాకి జాస్మిన్ రెడీమేడ్స్ నుంచి మీకు మేము ఇస్తున్న ఆఫర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. మీరు షిప్పింగ్ కూడా పే చేయ అవసరం లేదని షిప్పింగ్ కూడా మేమే వేసుకుంటాము. ఇలా ఉంటుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది అంబ్రిల్లా అండి. ఇలా ఉంటుంది. గెర వచ్చేసి కింద కూడా ఇట్లా బార్డర్ వర్క్తో వస్తుంది. ఇది అంబ్రిల్లా అండి. ఇది యోక్ పార్ట్ అంతా ఇలా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా ఉంటుంది ఓవరాల్. ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉంది. దీని సైజ్ కూడా ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్లో కూడా అవైలబిలిటీ ఉందండి, మర్చిపోయాను. S M L X L double X L వరకు అవైలబిలిటీలో ఉంది. Same colours, same models, same ఇలానే ఉంటుందండి యాస్టీస్గా. క్లాత్ అయితే చాలా బాగుంది. అలాగే దీనికి నెక్ చుట్టూ సేమ్ పింక్ కలర్తోనే పైపింగ్ కూడా వచ్చింది. ఇట్లా దగ్గర నుంచి చూసుకుంటే పైపింగ్ కూడా ఉంటుంది. ఇలా ఉంటుంది. వీటిలో వీటికి లోపల ఇంటర్లాక్ స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. చాలా నీట్గా ఉంది, క్లాస్గా ఉంది. ఇలా స్క్రీన్ షాట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి పిక్స్ పంపించండి మీరు. ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఇది పెసర గ్రీన్ అండి. ఇలా ఉంటుంది పెసర గ్రీన్. ఇలా పెసర గ్రీన్ అనొచ్చు, తర్వాత మ్యాంగో ఎల్లో కూడా అనొచ్చు. రెండు వేరియేషన్స్ కనిపిస్తున్నాయండి మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో కానీ. ఇలా ఉంటుంది ఓవరాల్ టాప్ వచ్చేసి. చూడంగానే మీకు కనుక నచ్చినైతే కంపల్సరీ ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోండి. మాకు ఆఫ్లైన్లోనే చాలా అయిపోతున్నాయి. ఆ వీడియోలో పెట్టే వరకు కూడా మాకు ఉండట్లేదు. ఆఫ్లైన్లోనే మాకు చాలా సేలింగ్ ఉంటుంది.
ఇలా ఉంటుంది. మీకు నచ్చితే కంపల్సరీ బుక్ చేసుకోండి. దసరా కల్లా మీకు మేము కొరియర్ చేసేస్తాము. మీరు బుక్ చేసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము మీకు కొరియర్ వేస్తాము. మీకు వచ్చేసరికి అది ఓన్లీ ఒక వన్ వీక్ టైం పడుతుంది. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. Sky blue colour. వీటిలో సైజ్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంది. ఇలా ఉంటుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ చూస్తున్నారు కదా. క్లాత్ వచ్చేసి రయాన్ అండి, ప్యూర్ రయాన్. చాలా చాలా బాగుంది. మంచి బ్రాండెడ్ టాప్స్ అండి. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. Black colour top same model black ఇలా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా వర్క్తో ఇలా బార్డర్ వర్క్ వస్తుంది. ఇలా చూస్తున్నారుగా, చాలా చాలా బాగుంది. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని క్యాట్లాగ్ ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్. మా బుకింగ్ నెంబర్స్ అయితే ఇవ్వండి. మీకు కనుక ఏ టాప్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకుని ఈ నెంబర్స్లో వేటికైనా వాట్సాప్ చేస్తే మేము రెస్పాండ్ అవుతామండి. డిటీడీసీ స్పీడ్ పోస్ట్ ద్వారా మీకు పంపిస్తాం. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ టాప్ కాస్ట్ వచ్చేసి only four hundred free shipping అండి. ఇది వచ్చేసి నైరా కట్ అండి. ఇది వచ్చి సైడ్ ఇలా ఓపెన్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి. సింగిల్ లైన్తో ఇలా. ఇది రియల్ మిర్రర్ అండి, ప్లాస్టిక్ మిర్రర్ అయితే కాదు, రియల్ మిర్రర్. ఇలా చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇలా మోడర్న్ కుచ్చు కూడా వస్తుంది. చాలా బాగుంటుంది ఇది. దీని సైజ్ వచ్చేసి ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. ఎల్ టు ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది పిస్తా గ్రీన్ కలర్. సైడ్ కట్స్ అండి, ఇది అంబ్రెల్లా కాదు, ఇలా ఉంటుంది. సేమ్ మోడల్లో నెక్స్ట్ కలర్ అండి, లైట్ ఎల్లో కలర్ ఇలా ఉంటుంది. లైట్ ఎల్లో ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ మా దగ్గర ఇంకా ఇవే ఓన్లీ టాప్సే కాకుండా లెగిన్స్ కూడా ఉన్నాయండి. వీటితో పాటే మీకు సేమ్ మ్యాచింగ్ చేసి మేము లెగిన్స్ పంపించమన్నా మీకు ఒకేసారి కొరియర్లో టాప్ అండ్ లెగిన్ కలిపి పంపించేస్తాం. మీకు కొరియర్ ఛార్జెస్ కలిసి వస్తాయి. షిప్పింగ్ ఫ్రీలో ఉంది కాబట్టి మీరు లెగిన్కి ఎక్స్ట్రా అమౌంట్ ఏం పే చేయవసరం లేదు. లెగ్గిన్ ప్యాంటు కలిపి ఫ్రీ షిప్పింగ్లోనే మీకు వచ్చేస్తుందండి. మీకు కావాలనుకుంటే మీ దగ్గర ఉంటే పర్లేదు, లేదంటే మ్యాచింగ్ చేసి పంపించమంటే మేమే పంపిస్తాం. మా దగ్గర only ankle length Kavya brand మాత్రమే దొరుకుతుంది. ఫోర్ వే లెగిన్స్ చాలా బాగుంటాయి. ఎం ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా మన దగ్గర లెగిన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మాకు టాప్తో పాటు దానికి మ్యాచింగ్ అయ్యే లెగ్గిన్ పంపించమన్నా పంపించేస్తామండి. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది, దగ్గర నుంచి చూడండి ఇట్లా. ఇది వచ్చేసి రియల్ మిర్రర్ అండి, చాలా బాగుంది టాప్ అయితే ఇలా ఉంటుంది. దీని క్యాటలాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది, క్యాటలాగ్ ఫోటో. దీని కాస్ట్ వచ్చేసి three seventy rupees free shipping అండి. Free shipping three seventy rupees only. Next మంచి ఎల్లో కలర్లో స్ట్రైట్ కట్ కుర్తీ చూస్తున్నామండి. ఇది వచ్చి స్ట్రైట్ కట్లో ఉంటుంది. ఇట్లా సైడ్ మొత్తం లేస్ వర్క్, సైడ్ అంతా లేస్, అలాగే కింద కూడా బార్డర్ లేస్ వర్కే వస్తుందండి. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది. ఇలా యోక్ పార్ట్లో మాత్రం సింగిల్ లేస్తో ఇలా వన్ లైన్ సింగిల్ లేస్తో మోడర్న్గా ఉంటుంది. దీని హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా ఫుల్గా వర్క్ ఉంటుంది, చూస్తున్నారు కదా. వర్క్ అయితే చాలా బాగుంది, ఇలా ఉంటుంది. ఇది స్ట్రైట్ కట్ అండి. సైజ్ వచ్చేసి ఎం నుంచి ఎక్స్ఎల్ వరకు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఎం నుంచి ఎక్స్ఎల్ వరకు అండి ఇవి. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ చేసుకుని పిక్ షేర్ చేయండి. ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. రాబోయే దసరాకి జాస్మిన్ రెడీమేడ్స్ నుంచి మీకు మేము ఇస్తున్న స్పెషల్ స్పెషల్ ఆఫర్ అండి, చాలా బాగుంది. అలాగే navy blue colour, same model, same మోడల్లో అనదర్ కలర్ అండి ఇది, navy blue. Hands border work ఇలా ఉంటుంది. అలాగే నెక్స్ట్ బ్లాక్ కలర్ ఇలా ఉంటుంది.
హ్యాండ్స్ ఇలా ఉంటాయి. చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. చెప్ నేనైతే చెప్తున్నానని కాదు కానీ తీసుకుంటే మీరే ఫీల్ అవుతారండి. క్లాత్ క్వాలిటీ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది, వర్క్ ఎలా ఉందని ఒకసారి బుక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది ఎలా ఉంటుంది. మేము చాలా వరకు ఆఫ్లైన్లోనే సేల్ చేస్త సేల్ సేల్ అయిపోతాయండి మాకు టాప్స్. ఆన్లైన్లో మీరు చూడంగానే మీకు కావాలనుకుంటే కనుక ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి త్వరగా బుక్ చేసుకోండి. అలాగే ఈ టాప్ కలర్ వచ్చేసి టమాటా రెడ్ అండి. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది టమాటా రెడ్, చూస్తున్నారుగా, ఇలా ఉంటుంది. అలాగే దీని కాస్ట్ వచ్చేసి only four hundred free shipping అండి. మా బుకింగ్ నెంబర్స్ అయితే ఇవి. మీకు వీటిల్లో ఇప్పుడు నేను చూపించిన టాప్స్లో ఏ టాప్స్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన ఇచ్చిన మా వాట్సాప్ నెంబర్కి పిక్ షేర్ చేయండి. అలాగే మీకు త్వరలోనే డిస్పాచ్ చేసేసేస్తాం. మీకు దసరా వచ్చేసరికి మీ టాప్స్ మీ ఇంటి దగ్గరికే డోర్ డెలివరీ వచ్చేస్తాయండి. అలాగే మీరు మరిన్ని వీడియోస్ మా జాస్మిన్ రెడీమేడ్స్ నుంచి చూడాలనుకుంటే కంపల్సరీ మా ఛానల్ మాత్రం కం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా మా వీడియోకి మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.